నమస్తే, welcome to business book. ఈరోజు మనం ఒక మసాలా హౌస్ వద్ద ఉన్నాం. అనేక రకాల మసాలాలు ఇక్కడ తయారు చేసి కావాల్సిన వాళ్ళకు విక్రయిస్తున్నారు. ఇక్కడ మొత్తము కారం, పసుపు, ధనియాల పొడి, మార్చిన కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటుగా చికెన్, మటన్, బిర్యానీ మసాలాలన్నీ కూడా విక్రయిస్తున్నారు. లోపలికి వెళ్దాం. ఏ ఏ రకాల మసాలాలు ఎట్లా తయారు చేస్తున్నారు, వాటిని ఏ ఏ ధరలకు అమ్ముతున్నారు, ఎక్కడి వాళ్ళకి కావాలంటే ఇస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా Devarakonda పట్టణంలో ఉన్నాం. డిండి రోడ్డులో వెళ్తుంటే ఈ మసాలా హౌస్ ఏర్పాటు చేసుకున్నారు. ఇద్దరు మిత్రులు కలిసి ఇక్కడ ఏర్పాటు చేశామని చెప్పారు నాతో. వాళ్ళిద్దరూ ఒకరేమో Syed Saleem గారు ఉన్నారు, ఇంకొకరు మొహమ్మద్ Abdul Bari గారు ఉన్నారు. వాళ్ళిద్దరూ మిత్రులు కలిసి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎన్నాళ్ళ క్రితం ఈ వ్యాపారం మొదలుపెట్టారు, ఏ విధంగా సాగుతుందనే పూర్తి స్థాయి సమాచారం సలీం గారిని అదేవిధంగా భారీ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే సార్, నమస్తే. Welcome to Masala House అన్న.
Thank you, thank you. NSQ Masala house పేరుతోటి ఇక్కడ మసాలాలన్నీ తయారు చేసి అమ్ముతున్నారు. ఎన్నాళ్ళు అవుతుందండి ఇది మొదలుపెట్టి?
సార్, ఈ బిజినెస్ మనము రన్ చేయడం అంటే 1 ఇయర్ అవుతుంది సార్, సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అయిపోయింది. ఆహా, మొత్తం ఇక్కడ ఇదంతా డిస్ప్లే ఏరియా ఉన్నట్టున్నది.
ఇది సేలింగ్ యూనిట్ అంటాం సార్ మనము, సేలింగ్ యూనిట్ అంటాం.
దీన్ని సేలింగ్ యూనిట్ అంటారా?
అవును సార్.
ఆహాహా, ఓకే.
ఓకే.
నువ్వు అంటే ఇక్కడే తయారు చేస్తారా అన్నీ కూడా?
ఇక్కడనే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ సార్.
ఆహా, ఎక్కడ ఉంటుంది? లోపల.
మన బ్యాక్ సైడ్ మనది మిషనరీ యూనిట్, తర్వాత ప్రొడక్షన్ మొత్తం లోపల అవుతుంది.
ఓకే.
వర్కర్స్, తర్వాత కస్టమర్ లైవ్గా ఇక్కడ తయారు చేసుకొని తనకు కావాల్సినటువంటి ప్రోడక్ట్ని లైవ్గా కళ్ళ ద్వారా ఇక్కడ కూర్చొని రెడీ చేసుకొని మరీ వెళ్ళొచ్చు.
ఆహా, లోపలికి వెళ్ళి చూద్దాము ఏమేమి ఉన్నాయి, ఎట్లా తయారవుతున్నాయో చూసిన తర్వాత వచ్చి అసలు అవి వాటి ధరలు ఎట్లా ఉన్నాయనే సమాచారం కూడా తెలుసుకుందాం.
లోపల
రండి లోపలికి వెళ్దాం.
తీసుకుందాం సార్, రండి. ఇది వచ్చేసి మన రెండు food product
NSQ spices, NSQ fruit products అనే పేరుతోటి FSSAI certificate కూడా ఉంది, ఫుడ్ లైసెన్స్.
సర్టిఫైడ్ ఉంది మనకి. ఇదే కంపెనీ పేరు మీద మనకి రిజిస్టర్ అయి ఉన్నది.
ఆహాహా,
తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ లైసెన్స్, లీగల్ పరంగా మనకి ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయో అవన్నీ మనం తీసుకొని ఈ బిజినెస్ని మనం స్టార్ట్ చేసినాం అన్నట్టు సార్. ఓకే, లోపలికి వెళ్దాం రండి సార్.
ఓకే, లోపలికి వెళ్దాం.
ఇది ప్రొడక్షన్ యూనిట్ అంటాం సార్. ఇది ప్రొడక్షన్ యూనిట్.
ఇదంతా కూడా ప్రొడక్షన్ యూనిట్.
ఇక్కడనే లైవ్గా కస్టమర్ ఇక్కడ కూర్చొని మరీ రెడీ చేసుకొని వెళ్ళొచ్చు.
ఆహాహా,
మనం అసలు యాక్చువల్లీ ఇది ఎస్టాబ్లిష్ చేయడానికి కారణం ఏమిటంటే, మనం న్యూస్లలో చూస్తుంటాం, మనం కూడా చాలాసార్లు మనము కల్తీ ఆహారం వగేరా తిని హాస్పిటలైజ్ వగేరా అయ్యి ఉంటాం, మనం కానీ మన ఫ్యామిలీలో కానీ మన రిలేటివ్స్ కానీ. సో అవన్నీ చూసి మనము ఏంటంటే అసలు మనం కల్తీ లేని వస్తువు ఇయ్యలేమా మన పేరెంట్స్ మన అవును సార్, ఈ విధంగా.
కల్తీ లేకుండా ఇవ్వాలి అనేది మన టార్గెట్గా ఇది మొదలు పెట్టినారు. ఓకే, సో ఇక్కడ ప్రధానంగా ఇదేమో అల్లం కనిపిస్తుంది ఇక్కడ,
సో అవును సార్, ఇది వచ్చేసి మనకి దీంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, అవి కూడా చెప్పేస్తాను.
అల్లంలో కూడా. ఓకే,
సో మెటీరియల్, తర్వాత టైప్స్ ఆఫ్ మెటీరియల్ మనం ఏది యూజ్ చేస్తాము, దీన్ని లాంగ్ స్టోరేజ్ కోసం మనము ఎటువంటి ప్రిజర్వేటివ్స్, కలర్స్ వగైరా యూజ్ చేయకుండా న్యాచురల్ పద్ధతిలో మనం ఏ విధంగా సర్వ్ చేస్తున్నాం అనేది మనము వ్యూవర్స్ కూడా చెప్పేద్దాం మనం.
ఆహాహా, ఓకే, రండి. అంటే మీ దగ్గర మెయిన్గా దొరికే ప్రొడక్ట్స్ కాడి నుంచి మొదలుపెట్టి చూపించండి, ఏమేమి దొరుకుతారు ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం సార్ మనం. ఇక్కడ రండి.
రండి.
గార్లిక్ పీలింగ్ యూనిట్ అంటాం సార్ మనము.
ఈ 4 మిషన్లా అండి ఇందులో?
ఆ 4 మిషన్లో ఓన్లీ ఒక పర్పస్ కోసమే 4 machineries sir. Only peeling unit.
ఒకటే purpose, garlic peeling Unit, అంటే వెల్లుల్లిని పొట్టు తీయడానికి.
Okay, పొట్టు తీయడానికి మనం 4 మిషనరీస్ పెట్టామన్నట్టు. అసలు యాక్చువల్లీ ఫ్యామిలీలా కానీ ఎక్కడ ఫంక్షన్లా కానివ్వండి, అల్లం కంటే ఎక్కువ ఎల్లిపాయల పొట్టు ఒలవడానికి మనకి చాలా రిస్క్ అన్నట్టు, చాలా హెడేక్, పని పడుతుంది, టైం ఇది అవుతుంది.
ఓకే ఓకే, అవును, చాలా పని పడుతుంది. అవును అవును.
సో వచ్చేసి మనకి ఈ 4 మిషనరీస్లో ఫస్ట్ గడ్డల్ని తీసుకొచ్చి, ఫైన్ గడ్డల్ని తీసుకొచ్చి, ఎల్లిపాయలు కూడా చాలా రకాలు ఉంటాయి సార్, వాటిని కూడా మనం సెలెక్టెడ్ టైప్ తీసుకొని గుజరాతీ is the best అన్నట్టు.
ఏది వెల్లుల్లిలో?
గుజరాతీ వెల్లుల్లిలో దాంట్లో కూడా టైప్ గుజరాత్ టైపు చాలా బెస్ట్ అన్నట్టు.
ఆహాహా, గుజరాత్ నుంచి తెప్పిస్తారు. ఓకే.
దాంట్లో కూడా టైప్స్ ఉంటాయి. సో సెలెక్టివ్ టైప్ తీసుకొచ్చిన తర్వాత గడ్డల్ని మన వర్కర్స్ ఏం చేస్తారంటే ఈ మిషన్ ఆన్ చేసి దీంట్లో గడ్డలు వేసిన తర్వాత పాయలుగా అది మనకి అవుట్పుట్ ఇచ్చేస్తుంది.
ఆహాహా. ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది.
ఈ విధంగా పాయలు ఇచ్చేస్తుంది అన్నట్టు.
ఆహా, వెల్లుల్లి గడ్డలు అందులో వేస్తారు, పాయలు విప్పుకొని వచ్చేస్తాయి బయటికి.
దీని ఫంక్షన్ వచ్చేసి మనది జస్ట్ గడ్డల్ని పాయలుగా చేయడం. ఆ గడ్డల్లో ఉన్నటువంటి అది పొట్టు అది ఉంటాయి కదా సార్, స్టిక్ అవి మొత్తం వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోతుంది అన్నట్టు.
స్టిక్ తీసి. ఓకే ఓకే, ఇక్కడ పడిపోయింది.
ఇక్కడ నుంచి వేస్టేజ్, that means wastage అనేది సపరేట్ అవుతుంది.
ఆహాహా. oh
తర్వాత పాయలు అనేది సపరేట్గా మనకు వచ్చేసాయి. తర్వాత సమ్ టైమ్స్ ఏమవుతాయంటే సార్, వింటర్ సీజన్లో కానివ్వండి మనకి వెల్లుల్లి అనేది కొంచెం పచ్చిగా వస్తుంది.
అవును, తేమ తేమ ఉంటుంది.
సో మాయిశ్చర్ కంటెంట్ ఉంటుంది, తేమ ఉంటుంది. సో తేమని మనం ఏం చేయాలంటే డ్రై చేయాలి కాబట్టి మనకి డ్రయర్ ఉంటుంది అన్నట్టు. ఇది డ్రయర్.
ఇది డ్రయర్.
ఇప్పుడు ఈ పాయల్ని మనం ఏం చేస్తామంటే ఈ పాయల్ని తీసుకొని ట్రేలు ఉంటాయి మనకి, ఈ ట్రేలు అలా పెట్టేసి ఈచ్ వన్ ట్రే 6 kgs అట్లా క్యారీ చేస్తుంది.
ఆహాహా. ఓకే. ఆహాహా.
సో 6 ట్రేస్ వగేరా ఉంటుంది. సో ఆ ట్రేలలో మనము పెట్టి లోపల ఇన్సర్ట్ చేస్తాం అన్నట్టు,
ఓకే, ఇట్లా 6 ట్రేలు ఒకేసారి 36 కేజీలు మనము డ్రై చేసుకోవచ్చు.
డ్రై చేసుకోవచ్చు అన్నట్టు. ఇది డ్రయర్ అన్నట్టు.
ఇది డ్రయర్. ఆహా, PLC method.
PLC method తోటి పనిచేస్తుంది ఇది. PLC automatic అన్నట్టు.
Okay, temperature time set చేసేస్తే అది రాగానే
ఒక time setting ఉంటుంది, టైము తర్వాత ఫ్యాను హీటర్ ఒకవేళ సెట్టింగ్ ఉంటుంది.
దానికి వచ్చేసి ఆగిపోతున్నారు.
ఆటోమేటిక్ అనే ఫర్ ఎగ్జాంపుల్ 30 kgs ఒక 20 minutesలో డ్రై మనకి బయటకు వచ్చేస్తుంది అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే ఇది రెడీ అయినది టు పీలింగ్కి, పీలింగ్ యూనిట్కి వెళ్ళడానికి ఇది డ్రై అయ్యి రెడీగా ఉంది, స్కిన్ డ్రై అయ్యి రెడీగా ఉంది.
ఆహా. ఓకే,
సో ఇప్పుడు డ్రై అయినటువంటి వెల్లుల్లిని తీసుకొని మనము ఇక్కడ వేస్తాం అన్నట్టు, ఇందులో వేస్తాం.
ఇందులో వేసుకుంటారు. ఆహాహా. ఇది
సో ఫైనల్ అవుట్పుట్ ఇచ్చేది మనకి ఈ యూనిట్ అన్నట్టు, ఈ యూనిట్.
యూనిట్.
సో ఇది ఎయిర్ న్యూమాటిక్ బేసిక్ ప్రిన్సిపల్ ప్రకారంగా పనిచేస్తుంది అన్నట్టు.
ఆహాహా. ఎయిర్ న్యూమాటిక్ ప్రిన్సిపల్ ప్రకారం.
న్యూమాటిక్ బేసిక్ ప్రిన్సిపల్ కర. So air pressure 10 bar pressure ఇది కంప్రెసర్ బిల్డ్ చేస్తుంది.
okay.
తర్వాత ఇది అనేది ఇక్కడ డిస్ట్రిబ్యూట్ అవుతుంది దీంట్లో.
దీంట్లోకి ఆ కంప్రెషర్ అనేది.
దీని మెకానిజం ఈ విధంగా జరుగుతుంది అన్నట్టు.
ఓకే, ఏది ఇప్పుడు అవి పోస్తారా ఫైనల్ ప్రోడక్ట్?
సో మనం పైనుంచి ఇన్పుట్ ఇస్తాము.
అది అవి తీసుకు ఆ పాయలు పొట్టు తీసినవి, పొట్టు తీయనివి, పొట్టు తీయక ముందున్నవి.
అవును సార్, ఆ పాయలు మనం డ్రై అయిన పాయలు వేస్తాం అన్నట్టు.
వేసిన తర్వాత మనకి అక్కడ నుంచి డైరెక్ట్ ఇట్లా పొట్టు తీసినటువంటి కింది నుంచి వచ్చేస్తాయి అన్నట్టు.
ఇక్కడ ఆల్రెడీ కింద కూడా ఉన్నాయి కదా, ఇవి ఈ కిందనే వచ్చేస్తాయి ఇవి.
అవును సార్, కింది నుంచి ఇట్లా 100% పీల్ అయి వచ్చేస్తాయి అన్నట్టు.
ఓకే, 100% పీల్ అవుతాయా?
100% 100 అవుతాయి సార్, 100 అవుతాయి అట్లా ఈ విధంగా వచ్చేస్తుంది.
ఆహాహా. Okay,
So garlic peeling unit section close.
ఏది మొత్తం మూడు మిషనరీస్ కలిపి.
ఈ 4 మిషనరీ కలిపి గార్లిక్ పీలింగ్ చేయడానికి మాత్రమే పర్ ఈ విధంగా అవుట్పుట్
ఓకే, ఫైనల్గా మనకు ఇట్లా పొట్టు తీసిన ప్రోడక్ట్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది అన్నట్టు. ఈ విధంగా వెల్లుల్లి పూర్తిగా ఈవెన్ మెన్ పవర్ని పెట్టినా కూడా మనకి 100% అక్యురేట్గా తీయలేరు.
ఓకే, పొట్టు తీసిన వెల్లుల్లి పూర్తిగా.
ఓకే, 10లో ఒక 5 తీసేసి 5 6 అనేది పొట్టుతోటే ఉంటుంది అన్నట్టు వచ్చేస్తుంది.
ఓకే ఓకే, అదే. సో అట్లా తీసింది వచ్చేస్తుంది. దీన్ని ఏం చేస్తారు ఇప్పుడు?
ఇప్పుడు మనం వెల్లుల్లి పేస్ట్ కోసం దీన్ని రెడీ చేసి పెట్టినాం.
ఓకే,
తర్వాత ఇప్పుడు ఎల్లిపాయల పొట్టు తీసేసినాం మనం. సో నెక్స్ట్ థింగ్ ఏంటంటే సార్, మనకి అల్లం పొట్టు తీయాలి.
అల్లం పొట్టు తీయాలి.
అల్లం పొట్టు తీయాలి.
ఓకే,
సో దీనికోసం కూడా మనం మిషనరీస్ని యూజ్ చేస్తాం అన్నట్టు.
ఆహా, దీనికి కూడా మిషనరీ ఉంటుంది.
మిషనరీస్ యూజ్ చేస్తాం అన్నట్టు.
ఓకే, వెల్లుల్లి క్లీన్ చేసుకోవడం అయిపోయింది.
ఫస్ట్ ఓకే సార్, అల్లం క్లీన్ చేయాలి.
ఇప్పుడు అల్లం క్లీన్ చేసుకోవడం.
అల్లాన్ని ఈ విధంగా వేస్తే దానికి మీనింగ్ ఉండదు.
అవును,
సో అల్లం కూడా క్లీన్ చేయాలి కాబట్టి ఈ విధంగా నేను ఫైన్ టైప్ అల్లాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి.
అల్లం తీసుకుంటారు.
అల్లం తీసుకొని ఇక్కడ పీసెస్ చేస్తారు మన వర్కర్లు. ఫస్ట్ బిఫోర్ దీన్ని ఏం చేస్తారంటే పీసెస్ చేసేస్తారు.
ఆహా, కట్ చేస్తారు.
కట్ చేసేసి వాటర్ వాష్ చేసి దీని మీద ఉన్నటువంటి మట్టి మడ్ వగైరా వేస్టేజ్ మొత్తం క్లీన్ అయిపోతుంది.
ఓకే,
క్లీనింగ్ అయిన తర్వాత దీన్ని ఏమంటారంటే జింజర్ స్కిన్ రిమూవర్. ఇప్పుడు దీన్ని పొట్టు వలవాలి.
జింజర్ స్కిన్ రిమూవ్, ఈ పొట్టు వలవాలి పైన ఉన్నది.
పొట్టు వలవాలి. ఇప్పుడు మట్టి వగైరా అనేది వెళ్ళిపోయింది, క్లీన్ చేసేసాము.
వాటర్తో క్లీన్ చేసి పోయినది.
తర్వాత ఇప్పుడు దీన్ని పొట్టు వలవడానికి మనం ఏం చేస్తున్నామంటే ఈ మిషన్ని యూజ్ చేస్తున్నాం.
Ginger cleaning machine.
Ginger స్కిన్నర్ అయిపోతుంది.
Okay,
దాని నుంచి పొట్టు వెళ్ళిపోయిన తర్వాత సార్ మనము వాటర్లో మనము దాన్ని పొట్టు తీస్తున్నాం కాబట్టి వాటర్ కంటెంట్ ఉంటుంది దాంట్లో. సో దాన్ని డ్రై చేయడానికి ఈ డ్రయర్ని యూజ్ చేస్తాం మనం.
okay, డ్రయర్.
డ్రయర్ మొత్తం దాంట్లో ఉన్న వాటర్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసేసి మనకి ఈ విధమైనటువంటి అల్లాన్ని ఇచ్చేస్తుంది.
వాటర్ కంటెంట్ లేకుండా డ్రై అంటే పూర్తిగా ఎండినది కాదు, జస్ట్ వాటర్ మాత్రమే తీసేస్తారు.
Dry, total dry, water మాత్రమే తీసేస్తుంది అన్నట్టు.
ఓకే ఓకే,
వాటర్ ఎందుకు తీయాలంటే లాంగ్ స్టోరేజ్ కోసం. వాటర్ ఉంటే బ్లాక్ అవుతుంది, తర్వాత లాంగ్ స్టోరేజ్ ఉండదు కాబట్టి మనము చాలా కేర్ తీసుకుంటాం ప్రతి ప్రోడక్ట్కి.
ఓకే,
సో తర్వాత ఈ అల్లాన్ని ప్లస్ వెల్లుల్లిని 50-50% వేసి మనం పేస్ట్ ఇచ్చేస్తాం, ఇందులో వేస్తాం.
ఇందులో వేసుకుంటారు.
ఫైనల్గా మనం పేస్ట్ చేసేది ఇది అన్నట్టు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ అల్లము రెడీ అయినది, అంతకుముందు వెల్లుల్లి మనం రెడీ చేసుకున్నాము, రెండు కలిపి హాఫ్ హాఫ్ వేసుకుంటారు.
రెడీగా ఉంది. తర్వాత వెల్లుల్లి రెడీగా ఉంది. 50-50 50-50 వేస్తాము. ఒకవేళ కస్టమర్ 60-40 అన్నా కూడా, లేకుంటే ఓన్లీ అల్లం పర్సంటేజ్ ఎక్కువ ఉండాలి, డిపెండ్ ఆన్ కస్టమర్ రిక్వైర్మెంట్ అన్నట్టు. వాళ్ళు ఏ విధంగా అంటే ఆ విధంగా,
ఓకే, సో ఇక్కడ ప్రోడక్ట్ వచ్చేస్తుంది. వాళ్ళు ఎట్లా కావాలి అంటే ఏది ఎక్కువ కావాలంటే అది.
అది ఆ విధంగా ఇక్కడ ఫైనల్గా మనకి ఇక్కడ నుంచి అవుట్పుట్ వచ్చేస్తుంది.
ఓకే, ఇక్కడ వచ్చేస్తుందా ఫైనల్గా? ఓ
మన వర్కర్ ఇక్కడ నుంచి ఇన్సర్ట్ చేసేస్తారు. తర్వాత పర్ అవర్ 200 kgs ఇచ్చేస్తారు ఈజీగా.
ఓ, సో ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేస్తుంది.
ఇది ప్యూర్గా ఇచ్చేస్తాం మనం.
ఓకే, ఇది ఒక ప్రోడక్ట్ మీ దగ్గర ఉన్నది.
ఇది ఒక ప్రోడక్ట్ సార్. మనది నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ధనియా పౌడర్, కోరియాండర్ పౌడర్ వచ్చేసి దీని ఫైన్ క్వాలిటీ వచ్చేసి ధనియా తీసుకోవాలి మనం.
ధనియా పౌడర్.
తర్వాత తీసుకొని వచ్చేసి మన ఇండ్లలో ఏ విధంగా తయారు చేసుకుంటామో అదే ప్రాసెస్గా మన వర్కర్ చూడండి, మీరు చూడొచ్చు.
సేమ్ అదే ప్రాసెస్.
లో ఫ్లేమ్ మీద దాన్ని రోస్ట్ చేస్తున్నారు,
తక్కువ మంట పెట్టుకొని వేడి చేస్తున్నారు, కొంచెం డ్రై చేస్తారు.
రోస్ట్ చేస్తున్నారు, వేడి చేస్తున్నారు. ఎందుకంటే దాని ఫ్లేవర్ అనేది యాక్టివ్ అవుతుంది, ధనియా యాక్టివ్గా వచ్చేస్తుంది అన్నట్టు.
ఓకే ఓకే.
తర్వాత దాన్ని తీసుకొని మనం ఈ విధంగా రోస్ట్, అవును సార్, రోస్ట్ అయినటువంటి ధర రోస్ట్ అయినా అది బ్యాగ్ అన్నట్టు అటు నుంచి తీసుకొని,
ఇవన్నీ ధనియానే కదా మొత్తం రోస్ట్ చేసినవి. ఓకే, పచ్చివి అక్కడ ఉన్నవి, అవి తీసుకొని రోస్ట్ చేసి ఇటు వేసుకుంటున్నారు.
అవును సార్.
ఓకే.
తర్వాత రోస్ట్ అయినటువంటి ధనియాన్ని తీసుకొని మనము
దా
రోస్ట్ తర్వాత దీన్ని కొంచెం మనం ఏం చేస్తామంటే కూలింగ్ కోసం ఆరబెడతాం నీడలోనే.
ఆరబెట్టాలి మళ్ళీ,
ఎందుకంటే హీట్లో మనం దాన్ని పౌడర్ చేయలేము.
చేయకూడదు.
కొంచెం కూల్ అయిన తర్వాత, ఆరిన తర్వాత వీటి ఆరినాయి సార్.
ఆరిన తర్వాత, ఇప్పుడు ఆరినవి ఇవి.
ఈ ఆరిన ధనియాలని మనం ఏం చేస్తామంటే ఈ పల్వరైజర్లో వేస్తాం.
పల్వరైజర్ పౌడర్ చేసే మిషన్.
పల్వరైజర్ ఆ పౌడర్ చేసే మిషన్. దీని నుంచి మనము మన వర్కర్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇన్సర్ట్ చేసేసి తర్వాత ఇది సైక్లోన్, ఇది కూల్ చేస్తుంది.
ఆహా,
తర్వాత మనకు అవుట్పుట్ ఇక్కడ నుంచి వచ్చేస్తుంది అన్నట్టు, బ్యాగ్లో వచ్చేస్తుంది.
ఓకే, బ్యాగ్లో వచ్చేస్తుంది, బ్యాగ్ నింపేస్తారు.
తర్వాత మనం వాటిని ఇంకా ఫైన్ కోసం ఈ జల్లెడని యూజ్ చేస్తాం, వైబ్రో మిషన్ అంటారు.
పౌడర్ చేసినాక, పల్వరైజర్లో పౌడర్ చేసినాక జల్లెడ పట్టుకుంటారు.
జల్లడ పట్టేస్తాం సార్. ఇది ధనియా పౌడర్ అయిపోతుంది అన్నట్టు మనకి అయిపోయినది.
ధనియా పౌడర్ అయిపోతుంది.
తర్వాత సార్ ఇది వచ్చేసి మిరపకాయలు తొడాలు తీసే మిషనరీ.
ఓకే, ఈ యూనిట్ ఏంటండి ఇది? మిరపకాయలు తొడిమెలిది, చిల్లీ స్టెమ్ రిమూవర్ అని చెప్పినారు.
తొడాలు తొడమలు తీస్తుంది, స్టెమ్ రిమూవర్.
ఆహా.
యాక్చువల్లీ ఎవరు పెట్టారు, తొడమలతోటే కొట్టేస్తారు. మనం లైవ్గా పెట్టినాం కాబట్టి వాళ్ళకి నాణ్యంగా ఇవ్వాలని చెప్పేసి మనం తొడమలు తీసే మిషన్ పెట్టాము.
అంటే కొంతమంది తొడిమెలు తీయకుండా ఈ పట్టొచ్చు అట్లా కూడా.
తీయకుండా వేస్తారు సార్, పడతారు. తర్వాత ఆర్టిఫిషియల్ కలర్స్ వగైరా వగైరా వేసేసి వాళ్ళని ప్రోడక్ట్ మార్కెట్లో ఇస్తారు, అవకాశం ఉంది.
అంటే కల్తీ జరగడానికి అవకాశం ఎక్కడ ఉంది అంటే అట్లా జరుగుతుంది.
అట్లా జరుగుతుంది. సో మనం తొడమలు తీసి డైరెక్ట్ ఏం చేస్తామంటే మిషన్.
ఓకే ఓకే. ఇది తొడిమెలు తీసే మిషన్ అయినా ఇదంతా కూడా?
అవును సార్,
ఎన్ని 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 కాయలకు తొడిమెలు తీస్తుంది ఒక గంటలో?
పర్ అవర్ వచ్చేసి 300 కిలోలు తీస్తారు సార్.
బాగా ఎండిన కాయలు, మిరపకాయలు ఎండాలి.
అవును, చాలా మెటీరియల్ చాలా డ్రైగా ఉంటే.
ఇప్పుడు అదేనా మీ మెటీరియల్ అంతా కూడా?
అవును సార్, మొత్తం అది గుంటూరు నుంచి, తర్వాత ఆమన్గల్, వరంగల్ నుంచి.
ఈ మిరపకాయలు ఎక్కడి నుంచి తీసుకుంటారు?
సమ్టైమ్స్ మనము రైతుల కాడ కల్లాల మీద విజిట్ చేస్తాం అన్నట్టు. అక్కడ నచ్చితే అక్కడ నుంచి మనము లేబట్టుకొని వచ్చేస్తాం అన్నట్టు, అట్లా అన్నట్టు.
ఓకే ఓకే. మిర్చి కూడా మీరు తెచ్చుకున్న తర్వాత స్టెమ్ రిమూవ్ చేస్తారు.
డైరెక్ట్ మనమే పర్చేస్కి వెళ్తాం. అవును సార్,
దీని పల్వరైజింగ్ మిషన్ ఎక్కడ ఉంటుంది?
ఇక్కడ ఉంటుంది సార్.
ఇది ఓకే.
తర్వాత ఈ మిషన్లో మనం పౌడర్ చేసేస్తాం సార్.
ఇది ఇందులో ఇదే మిషన్. అంటే పల్వరైజర్ అనేది కామన్గా చాలా వాటికి ఉంటుంది.
ఇదే మిషన్ కామన్గా చాలా వాటికి ఉంటుంది. మెష్ చేంజ్ చేసేస్తే అయిపోతుంది అన్నట్టు.
ఆహా, అంటే జాలీలు అవి మార్చుకోవాలి.
మార్చుకోవాలి, చాంబార్ క్లీన్ చేసేసి చిల్లీ పౌడర్ పట్టేసుకుంటే అయిపోతుంది.
ఇదే బ్యాగ్లోకి ఇట్లా వచ్చేస్తుంటాయి.
తర్వాత ఇట్లా బ్యాగ్స్, తర్వాత టబ్బులు అలా పట్టేస్తారు మన వర్కర్స్. తర్వాత మనకి ఇంకా సూపర్ ఫైన్ కోసం జల్లెడ కూడా పట్టేస్తాం అన్నట్టు.
ఓకే ఓకే. ఇందులో ఇది జల్లెడ మిషన్.
ఈ జల్లెడ మిషన్
ఆహాహా, ఓకే. సో ఇది కావాలనుకుంటే ఇది ఎటైనా మూవ్ అవుతున్నట్టుంది.
మూవ్ అయితే వైబ్రేట్ అవుతుంది సార్. ఇది లైక్ మన ఇంట్లో ఇట్లా జల్లెడ పడతారు కదా సార్, ఆ విధంగా మూవ్ అవుతుంది అన్నట్టు.
ఆహాహా, ఇట్లా ఇట్లా తిప్పుతుంటారు కదా, అట్లా తిరుగుతుంది. ఓకే ఓకే. కారం తర్వాత మీ దగ్గర పసుపు ప్రధానంగా దొరుకుతుంది అని చెప్పారు మీరు.
అవును సార్,
పసుపులో ఎన్ని వెరైటీలు ఉంటాయి?
మనది నిజామాబాద్ టైప్ ఉంటుంది, సేలం ఉంటుంది, దాంట్లో సన్నగిరలు అని చాలా టైప్స్ ఉంటాయి సార్.
ఆహాహా.
మనం ఫైన్ టైప్ తీసుకొచ్చి మనం ఏం చేస్తామంటే ఇక్కడ క్రష్ చేస్తాం ఈ పల్వరైజర్లో.
ఏది పల్వరైజర్, పసుపు పట్టే మిషన్.
డైరెక్ట్ ఈ ఫింగర్స్, టర్మరిక్ ఫింగర్స్ తీసుకొని మనం ఇక్కడ వేసేస్తాం అన్నట్టు, డైరెక్ట్ వేసేస్తాం.
పసుపు కొమ్ముల్ని డైరెక్ట్ దీన్ని మళ్ళీ క్లీనింగ్ అట్లా ఏముండదు కదా, ఇక పసుపుకు
అవును, ఆల్రెడీ పాలిషింగ్ అయ్యి క్లీన్ అయ్యి మన కాడికి వస్తుంది అన్నట్టు. ఫైనల్ వచ్చి డైరెక్ట్ వేసేస్తాం అన్నట్టు.
ఫైనల్గా వచ్చేస్తుంది కాబట్టి మనం దాన్ని ఏం చేయం, డైరెక్ట్ వేసేస్తారు. దాంట్లోంచి వచ్చిన తర్వాత
తర్వాత మనం ఇక్కడ సూపర్ ఫైన్ ఇవ్వాలి కాబట్టి మనం కస్టమర్కి ఇక్కడ జల్లడ పడతాం అన్నట్టు.
ఇక్కడ జల్లెడ పడతారు.
ఇక్కడ ఇది వైబ్రో మిషన్, ఇది జల్లడ బట్టి మనకి వేస్టేజ్ లడ్డు సైజు ఉన్నటువంటిది ఒకవైపు, ఫైన్ పౌడర్ ఒకవైపు ఇచ్చేస్తా అన్నట్టు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉన్నది కదా, ఇది పసుపే కదా?
అవును సార్, పసుపే. ఓకే.
ఓకే, సో ఇట్లా పసుపు కూడా రెండు రకాల క్వాలిటీలు, అంటే క్వాలిటీ కాదు, రెండు వెరైటీలు ఏమో చెప్పినారు.
అవును సార్, వెరైటీస్ Varieties sir.
రెండు వెరైటీల పసుపు మీ దగ్గర దొరుకుతుంది. ఒకటి సేలం అని చెప్పినారు, నిజామాబాద్ వెరైటీ.
అవును సార్, నిజామాబాద్ టైపు. అవును సార్.
సో ఇట్లా పసుపు దొరుకుతుంది, కారం దొరుకుతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ దొరుకుతుంది,
అవును సార్, మార్చిన కారం కూడా దొరుకుతుంది.
మార్చిన కారం కూడా దొరుకుతుందా?
అవును సార్, అవును.
ఇంకేం దొరుకుతాయి మసాలాలకు వస్తే?
తర్వాత మసాలా మిర్చి అని స్పెషల్ అన్నట్టు, ఎన్ఎస్క్యూ స్పెషల్ మసాలా మిర్చి అనేది దొరుకుతుంది సార్.
ఆహాహా.
అది చాలా బాగుంటుంది. దాంట్లోనే మసాలాలు ప్లస్ ధనియా పౌడరు, దాంట్లోనే మళ్ళా టర్మరిక్ పౌడర్ అనేది వచ్చేస్తుంది అన్నట్టు మనకి.
ఓకే ఓకే, సో ఇట్లా ఏవి కావాలన్నా ఇవన్నీ కూడా ఇక్కడే తయారు చేస్తున్నారు.
ఇక్కడనే తయారు చేస్తాం సార్.
ఇక్కడ వెనకాల యూనిట్ ప్లేస్ కూడా ఉన్నట్టుంది మీకు చాలా.
అవును సార్, ఇది వెనక యూనిట్ వచ్చేసి డ్రై సెక్షను, తర్వాత క్లీనింగ్ పర్పస్ కోసం మనం వెనక అనేది ఓపెన్గా పెట్టామన్నట్టు.
ఓహో, ఏంటంటే మిరపకాయలు అవి ఎండబెట్టుకోవడానికి, అల్లం క్లీనింగ్కి.
మిరపకాయలు బెండ పెట్టడానికి, అల్లం క్లీనింగ్కి, ఎల్లిపాయలు డ్రై చేసుకోవడానికి, ఈ విధంగా మనం యూనిట్ని సెట్ చేసుకున్నాం అన్నట్టు.
ఓకే ఓకే, ఇవన్నీ కలుపుకొని అక్కడ యూనిట్ సెట్ చేసుకున్నారు.
అవును సార్,
సో ఇది మొత్తం 1 ఇయర్ నుంచి ఇట్లా చేస్తున్నారు.
1 ఇయర్ నుంచి రన్ చేస్తున్నాం సార్.
దీనికంటే ముందు మీకు ఏమైనా అంటే ఈ నాలెడ్జ్ అంతా ఈ 1 ఇయర్లో వచ్చిందేనా, అంతకుముందు మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్నదా?
ఏం లేదు సార్, మనకి ఎక్స్పీరియన్స్ ఉంది. వితౌట్ ఎక్స్పీరియన్స్ మనం ఏం చేయలేం.
అవును
అందులో ఇంత పెద్ద యూనిట్ పెట్టాలంటే ఎక్స్పీరియన్స్ is must అన్నట్టు.
అవును అవును,
ఎందుకంటే మనము ఆల్రెడీ నాకు సౌదీలో నేను 6 ఇయర్స్ ఫుడ్ ఇండస్ట్రీలో వర్క్ చేశాను, సౌదీ అరేబియాలో.
సౌదీ అరేబియాలో. ఆహాహా.
సో ఆ ఎక్స్పీరియన్స్ ప్రకారంగా మనము మన ఓన్ టౌన్లోనే ఎందుకు పెట్టుకోవద్దు అనే ఒక థాట్ తోటి మనము ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశామన్నట్టు.
ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు.
అవును సార్, యూనిట్.
రండి మీ సేల్ యూనిట్లోకి వెళ్దాము. వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయి ప్రొడక్ట్స్ చూసి వాటి ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయనే విషయాలు చెప్తాను.
ఓకే సార్, చెప్దాం. రండి సార్.
సో ఇదంతా కూడా sale unit.
Selling unit sir ఇది ముందల.
ఆహాహా. ఇప్పుడు ఈ మసాలాకు సంబంధించిన అన్నీ కూడా మీ దగ్గర దొరుకుతాయి.
దొరుకుతాయి సార్.
అంటే మసాలాల్లో డైరెక్ట్గా ఇప్పుడు మీరు చూపించిన మిషన్లలో కారం పడుతున్నారు, పసుపు పడుతున్నారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నారు, ధనియా పౌడర్ చేస్తున్నారు.
సార్
మసాలాలలో కూడా ఏమేమి రకాల మసాలాలు చేస్తారు మీ దగ్గర?
ఇప్పుడు మసాలాలో వచ్చేసి సార్ మనము జనరల్గా గరం మసాలా, తర్వాత chicken masala, mutton masala, chicken biryani, mutton biryani, తర్వాత నారి, తందూరి,
Garam masala, chicken masala, mutton masala, chicken biryani, mutton biryani, నారి, తందూరి
ఇలాంటివి ఆల్ వెరైటీస్ మన కాడ మసాలా సెక్షన్ మొత్తం మేము కవర్ చేస్తాం.
మసాలా సెక్షన్ అంటే ఏది ఎంత మోతాదులో ఉండాలి అందులో అన్నీ కూడా ఇక్కడ ఉన్నవన్నీ కూడా మిక్స్ చేస్తారు.
సెక్షన్. అవును సార్, ప్రతి ఒక్కటికి ఒక ఫార్ములా ఉంటుంది అన్నట్టు. ఆ ఫార్ములా బేసిక్ ప్రకారంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చికెన్లో కలిసినది మటన్లో వేయలేము, ఎందుకంటే చికెన్ సాఫ్ట్ మెటీరియల్, స్పైస్ కొంచెం తక్కువ ఉంటుంది.
అవును అవును
తర్వాత దీంట్లో కలిసిన ఇంగ్రీడియంట్స్ మటన్లో కలువు అన్నట్టు.
అవును.
ప్రతిదానికి సపరేట్ సపరేట్ ఫార్ములాస్ ఉంటాయి అన్నట్టు.
ఓకే.
ఈవెన్ చాయ్ మసాలా కూడా మన కాడ అవైలబుల్ ఉంది.
ఆహా, టీ మసాలా కూడా.
టీ మసాలా కూడా. అవును సార్.
ఓకే ఓకే. సో ఈ మసాలాలు దొరుకుతాయి. ఇంకా మీరు ఇంతకుముందు మార్చిన కారం కూడా ఇస్తామని చెప్పినారు.
అవును సార్.
ఆహా, మార్చిన కారం ఏంటి స్పెషల్, ఎలా చేస్తారు?
స్పెషల్ ఏంటంటే సార్, మన ఇండ్లలో తయారు చేసుకున్నట్టే అది కూడా ఘీ రోస్ట్ చేస్తాం ఫస్ట్. రోస్టింగ్ టైంలో కరియా పౌడర్ వేస్తాం. కరియాపత్తా వేసి పౌడర్ అది మొత్తాన్ని పౌడర్ చేసేసిన తర్వాత మా ఫార్ములా మసాలా ఉంటుంది,
కరివేపాకుని నెయ్యిలో వేయించి వేయిస్తారు.
నెయ్యిలో మిర్చితో పాటుగా వేయిస్తాం. గోలించిన తర్వాత దాన్ని పౌడర్ చేసేస్తాం. పౌడర్ చేసిన తర్వాత మాకు మసాలా ఉంటుంది, దాంట్లో ఇంగ్రీడియంట్స్ లైక్ ధనియా, తర్వాత కాళీ మిర్చి అని ఉంటుంది, తర్వాత మినప్పప్పు, ఇలాంటివి సమ్ ఇంగ్రీడియంట్స్ తోటి ఒక కిలోకి ఎంత కలపాలనే ఫార్ములా బేస్ తోటి దాన్ని మిక్స్ చేస్తాం.
ఓకే. Okay okay.
Okay, mix చేసిన తర్వాత ఫైనల్గా వెల్లుల్లి వేసి దాన్ని మిక్స్ చేసి ఇచ్చేస్తాం అన్నట్టు, గ్రైండ్ చేసి ఇచ్చేస్తాం.
ఓ ఓకే.
ఈ విధంగా ఫైనల్గా మార్చిన కారం తయారైపోతుంది.
మార్చిన కారం, మసాలా కారం అని కూడా ఇంకేదో చెప్పినారు, అదేంటి అసలు?
అవును సార్. మసాలా మన స్పెషల్ ఏంటంటే మసాలా కారం సార్. NSQ స్పెషల్ మసాలా మిర్చి ఉంటుంది. అది దాంట్లో ఏంటంటే మిర్చితో పాటుగా ధనియా, తర్వాత టర్మరిక్ పౌడర్, వీటితో పాటుగానే మనకు మసాలా దానికి యాడ్ అవుతుంది. లైక్ లవంగాలు, యాలకులు, ఇలైచి, తర్వాత బే లీఫ్, ఇలాంటివి చాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి కేజీకి ఎంత కావాలనేది ఒక కొలత ఉంటుంది. ఆ విధంగా మనం తయారు చేసి మిక్స్ చేసి లాస్ట్గా ఇచ్చేస్తాం అన్నట్టు కస్టమర్స్కి.
ఓకే ఓకే ఓకే. సో ఇప్పుడు ఇవన్నీ ఇస్తున్నారు కదా, మిర్చి కూడా ఇస్తున్నారు.
సార్ సార్ సార్
మిర్చిలో కూడా మిర్చి కల్తీ చేయడానికి తొడిమెలతో కలిపి పడతారు, దాంట్లో కలర్ వేసి దాన్ని సెట్ చేస్తారని చెప్తున్నారు కదా.
అవును సార్. అవును సార్.
మీరు తొడిమెలు లేకుండా పడుతున్నారు. ఇంకేంటి అసలు ఉప్పు కలుపుతారా, ఏం కలపరు కదా?
అవును sir. Without salt sir, zero zero.
without salt ఎవరు చేసినా అదే కదా.
అవును సార్. తర్వాత ఎవరు వితౌటే చేస్తారు సార్.
ప్యాకింగ్ చిల్లీ ఎవరు కావాలన్నా వితౌట్ సాల్ట్. ఓకే. సో ఇట్లా చేసినవి ఇవన్నీ కూడా ఏ క్వాంటిటీలో అమ్ముతారు జనరల్గా? అంటే కేజీలో ఇస్తారా, 100 గ్రామ్స్లో ఇస్తారా, 50 గ్రామ్స్లో ఇస్తారా?
మేము హోల్సేల్గా కూడా ఇస్తాం సార్. బల్క్ అమౌంట్లో 25 kgs bag, 50 kgs ఈ విధంగా అవుటర్ ప్యాకింగ్ కూడా ఉంటుంది మనది.
ఓకే.
తర్వాత జనరల్గా రిటైల్ పర్పస్లో కూడా కేజీ, 2 kg, 5 kgs. తర్వాత మనకి ఈవెంట్స్కి చాలామంది వస్తారు మనకి, వెడ్డింగ్, యానివర్సరీ, బర్త్డే వగేరా ఫంక్షన్లో వాళ్ళకు కూడా మనం అనేది కుకింగ్కి సంబంధించిన మొత్తం మనం సర్వ్ చేస్తాం అన్నట్టు.
ఆహా, ఫంక్షన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే. ఓకే ఓకే. కుకింగ్కి సంబంధం
అది కూడా ఈవెంట్ ఆర్గనైజ్ చేసి ఓన్లీ ఫర్ కుకింగ్ పర్పస్కి అన్నట్టు. అది ఆ విధంగా కూడా మనం కండక్ట్ చేస్తున్నాం
అట్లా కావాలి కుకింగ్ పర్పస్లో మొత్తం ఫంక్షన్కి కావాలంటే కూడా మొత్తం మెటీరియల్ అంతా మీరే సప్లై చేస్తారు.
ఫంక్షన్ సంబంధించిన. అవును సార్. ఎందుకంటే ఇప్పుడున్న హరీబరీ లైఫ్లో ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయాలంటే ఒక పెద్ద హెడేక్, టెన్షన్తో కూడిన కార్యక్రమం.
అవును అవును అవును.
సో మా
సో ఈ మసాలాలు కానీ కారం, పసుపు అంతా కూడా
కుకింగ్కి సంబంధించిన టెన్షన్ మొత్తం మనం రెడ్యూస్ చేస్తాం. ఎగ్జాంపుల్ డైరీ సెక్షన్, పాలు, పెరుగు, నెయ్యి ఇవి కూడా మనమే. తర్వాత డిస్పోజల్స్, వెజిటేబుల్స్, తర్వాత మనకి కుకింగ్కి సంబంధించిన మొత్తం ఈవెంట్కి మనం తీసుకుపోయి ఆడ కుకింగ్ అయిపోయే వరకు మా బాయ్ ఉంటాడు అన్నట్టు.
ఓకే ఓకే, మీరే హ్యాండ్ ఓవర్ చేసుకొని మీరే.
తర్వాత కుకింగ్ అయిపోయిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేస్తారు అన్నట్టు సార్.
ఓకే ఓకే
ఆ విధంగా మనం రెడ్యూస్ చేస్తాం అన్నట్టు.
ఓకే. ఇవన్నీ ఎక్కడ అమ్ముతున్నారు ప్రస్తుతానికి? ఇక్కడ డిస్ప్లే యూనిట్లో ఉంచి చుట్టుపక్కల వాళ్ళకైనా?
ఆ చుట్టుపక్కల ప్లస్ మనకి లోకల్లా, తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మనకి నియర్ బై ప్లేస్లలో అచ్చంపేట ఇక్కడ వెళ్తే డిండి, తర్వాత అక్కడ కల్వకుర్తి, హైదరాబాద్, సరే సార్ లోకల్లో సర్వ ఉన్నా సార్.
ఈ చుట్టుపక్కల ఉన్న సిటీలలో, హైదరాబాద్లో కావాలన్నా ఇస్తున్నారు.
మనకు అక్కడ కూడా ఒక సేలింగ్ అవుట్లెట్ ఉంది మనకి.
ఓకే, అక్కడ కూడా కావాలంటే కూడా ఇస్తున్నారు.
ఇస్తున్నాం.
ఇప్పుడు రేట్లు ఎట్లా ఉంటాయండి? ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నారు కదా, వీటి ప్రైస్ ఏ విధంగా ఉంటాయి ఒక్కొక్కటి?
ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి సార్. మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మనకు చాలా రీజనబుల్, అఫోర్డబుల్గా ఉంటుంది అట్లా
ఓకే, ఒక్కొక్క దాని ధరలు చెప్పడము సాధ్యం కదా? అంటే మిర్చి కానీ, పసుపు కానీ, అల్లం వెల్లుల్లి.
సార్. ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఎందుకు సాధ్యం కాదంటే సార్, ఇప్పుడు రీసెంట్గా మనం వెల్లుల్లి పేపర్లో చూసాం, చాలా చాలా పెరిగింది.
అవును, వెల్లుల్లి ధర బాగా పెరిగింది.
మనం ఒక ప్రైస్ మనం ఫిక్స్ చేసిన తర్వాత వెల్లుల్లి పెరిగినది అనుకోండి, ఆ ప్రైస్లో ఇవ్వాల్సి వస్తుంది. సో ఆడ డిఫికల్ట్ వస్తుంది అన్నట్టు.
అవును.
సో మార్చి ఫ్లక్చువేట్ అవుతుంటుంది, డిపెండ్ ఆన్ మార్కెట్ మెటీరియల్ అన్నట్టు ఆ విధంగా.
ఆహా, అంటే ఇవి మార్కెట్లో రేట్ల మీద. ఓకే ఓకే. సో మార్కెట్లో ఉండే ధరలకే దొరుకుతుంటాయి ఎప్పుడైనా.
అవును సార్,
మార్కెట్లో అన్ని మిగతా ఐటమ్స్ అన్ని ఏ ధరలు దొరుకుతున్నాయి అదే ధరలు.
అదే ధరకు
అంటే మీ దగ్గర ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడే పట్టిస్తారు మీరు కళ్ళ ముందు.
లైవ్గా కస్టమర్ లైవ్గా ఇప్పటి వరకు ఏ బ్రాండ్ అయినా సరే మార్కెట్లో ఎవరైనా సరే కస్టమర్కి డైరెక్ట్ సేల్ ఇస్తున్నారు. కానీ లైవ్గా తయారు చేసేది అనేది మనమే మొట్టమొదటిగా ఇంట్రడ్యూస్ చేసాం అన్నట్టు.
అవును అవును. ఎవరైనా వచ్చి చూడొచ్చా డైరెక్ట్గా?
చూడొచ్చు సార్, ఎందుకంటే కస్టమర్ తన హార్డ్ అండ్ మనీని వెచ్చిస్తున్నాడు తన హెల్త్ కోసం.
అవును అవును
ఒకవేళ మనము హెల్త్లో తీసుకునేటటువంటి ఇవి కల్తీగా ఉన్నాయనుకోండి, మనం హాస్పిటలైజ్ అవుతాం.
అవును అవును
దానికి మళ్ళీ మర్చెంట్ అనేది రెస్పాన్సిబుల్ కాడు, మన హెల్త్కి మనమే రెస్పాన్సిబుల్.
అవును అవును. సో ఎట్లా ఉంది బిజినెస్, ఎట్లా ఉంది మీకు?
ఓకే సార్, సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నది. కస్టమర్స్ చాలా ప్రిఫర్ చేస్తున్నారు. ప్లస్ వాళ్ళు రావడమే కాకుండా వాళ్ళతో పాటుగా వాళ్ళ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి సోషల్ మీడియా ద్వారా వాళ్ళు కూడా స్ప్రెడ్ చేసి మనకి సపోర్టివ్గా ఉంటున్నారు అన్నట్టు sir.
ఓకే Okay, right అండి, thank you.
Thank you very much sir.
ఇది సలీం గారు చెప్తా ఉన్నది. గత ఏడాది కాలంగా వీళ్ళు Devarakonda పట్టణంలో NSQ Masala house పేరుతోటి ఈ కారం పొడి, అదేవిధంగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు అనేక రకాల మసాలాలు కూడా అమ్ముతున్నారు. సలీం గారు అంతకుముందు సౌదీ అరేబియాలో 5-6 సంవత్సరాల పాటు ఈ రకంగా ఫుడ్ ఇండస్ట్రీలో పనిచేసిన అనుభవం ఉంది అని చెప్పారు. ఆ అనుభవంతో ఇక్కడికి వచ్చేసి సొంత ప్రాంతంలో ఈ మసాలా హౌస్ అనేది ఏర్పాటు చేసి కస్టమర్ల కళ్ళ ముందే, అంటే వాళ్ళకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా, మిర్చి కావాలన్నా, పసుపు పొడి కావాలన్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలన్నా, లేదా మసాలాలు కావాలన్నా వాళ్ళ కళ్ళ ముందే లోపల మనం అన్నీ చూసాం కదా, మెషినరీ అంతా కూడా పెద్ద ఎత్తున సెటప్ చేసుకున్నారు. ఆ మెషినరీలోనే వీటన్నింటినీ కూడా పట్టించి వాటికి ఇస్తున్నామని చెప్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి మిర్చి తెచ్చుకుంటున్నాం, అదేవిధంగా అల్లం, పసుపు కూడా ఎక్కడి నుంచి కావాలంటే అనేక రకాల గ్రేడింగ్స్ ఆయా ప్రాంతాల నుంచి తెప్పిస్తున్నామని చెప్తున్నారు. ఇట్లా ఆ వెల్లుల్లి పొట్టు తీయడానికి 4 మిషన్లు ఏర్పాటు చేస్తున్నారు. అల్లం పీల్ చేయడానికి, అల్లంని క్లీన్ చేయడానికి ఒక సెక్షన్ పెట్టుకున్నారు, మిషన్స్ ఏర్పాటు చేసుకున్నారు. దాంతోపాటుగా పసుపు కొమ్ములను పట్టడానికి, పసుపు కొమ్ముల్ని ఆ పౌడర్ వచ్చిన తర్వాత వాటిని జల్లెడ ఆడించడానికి కూడా ఇట్లా మిషన్స్ ఏర్పాటు చేసుకున్నారు. మిర్చి తొడిమెలు తీయడానికి అంటే స్టెమ్ రిమూవ్ చేయడానికి పెద్ద యూనిట్ పెట్టుకున్నారు. దానిలో వచ్చిన మిర్చిని మిల్లు పట్టడానికి పల్వరైజర్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ పల్వరైజర్లో వచ్చిన కారంను కూడా జల్లెడ పట్టి మొత్తం ఫైన్ క్వాలిటీ కారంను మాత్రమే మేము ఇస్తున్నామని చెప్తున్నారు. ఎక్కడ కూడా కల్తీ లేకుండా ఇస్తున్నాము. కాబట్టి చాలామంది ఇంట్రెస్టింగ్గా వస్తున్నారు. చాలా బాగుంది వ్యాపారం, పర్వాలేదు, మంచిగా సాగుతుందని చెప్తున్నారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరు కావాలని వచ్చినా కొన్ని ఫంక్షన్లకైతే పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సిన వంట సామాగ్రి మొత్తం ఇస్తున్నాము. దీంతో పాటుగా అదనంగా కూడా కొన్ని ప్రొడక్ట్స్ కావాలంటే కూడా ఇస్తున్నాము. అవి కూడా మేము పూర్తిగా ఫంక్షన్ అంతా మీద వేసుకొని వాళ్ళకు కూడా సప్లై చేస్తున్నాం అనేది కూడా Syed Saleem గారు చెప్తా ఉన్నారు. వీళ్ళ దగ్గర ఇంకా కొన్ని ప్రొడక్ట్స్ ఇవి కూడా కొన్ని పెట్టారుగా మీరు, ప్యాకింగ్ ఐటమ్స్.
అవును సార్, సపోర్టివ్ అన్నట్టు, సపోర్టివ్ కస్టమర్ బయటికి వెళ్ళకుండా all are under one roof అన్నట్టు.
ఆహాహా, ఓకే, కస్టమర్ ఆడు, okay ఓకే. సో అట్లా కూడా కొన్ని రకాల ప్రొడక్ట్స్, ఆయిల్స్ అవి కూడా కొన్ని పెట్టారు. ఎందుకనంటే ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ కొంతమంది మీ దగ్గర నూనె లేదా లేకపోతే ఇంకా రకమైన వేరే ప్రొడక్ట్ అవి లేవా ఇవి లేవా అని అడిగిన వాళ్ళ కోసం కొన్ని అవి కూడా పెట్టుకున్నారు. కానీ వీళ్ళ ఆ ప్రధాన దృష్టి మాత్రం ఈ కారం, పసుపు, అల్లం వెల్లుల్లి మసాలాల మీదనే ఉంది. ఎక్కువ మందికి కావాలనేవి ఇవ్వడం కోసమే దీన్ని ఏర్పాటు చేస్తే ఇది చాలా బాగుంది. చుట్టుపక్కల చిన్న చిన్న పట్టణాల్లో కూడా మా ప్రొడక్ట్ ఇస్తున్నాము, అదేవిధంగా హైదరాబాద్లో కూడా ఇస్తున్నాం అనేది సలీం గారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యాపార సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే. నమస్తే.